Good morning. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసి రిటైర్డ్ అయిపోయి మాజీగా అయినటువంటి కేసీఆర్ గారు, అదేవిధంగా ఈ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ఇద్దరు కూడా హైకోర్టుకు వెళ్ళారు. ఏమనంటే కాళేశ్వరములో ఇచ్చినటువంటి రిపోర్ట్ను క్యాన్సిల్ చేయమని చెప్పి, పబ్లిక్ డొమైన్లో పెట్టకూడదని, మాకు నోటీసులు ఇవ్వకుండానే చేశారని చెప్తూ ఒక మహానుభావుడు చెప్పినటువంటి అంశం ఏంటంటే, వీళ్ళిద్దరిని గురించి సెల్ఫ్ గోల్ వేసుకున్నారు అనేటువంటిది. వాళ్ళంతకు వాళ్ళే అంతకుముందు డాంబికాలు పలికారు, ఇప్పుడు సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. వాళ్లకు సుప్రీంకోర్టు, ఐక్యరాజ్య సమితి కూడా పోతారని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో ఉన్నటువంటిది ఆర్టీసీ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేసేటప్పుడు వీళ్ళు సెల్ఫ్ డిస్మిస్ అనే పదాన్ని ఉపయోగించారు. అదే వీళ్ళకు సెల్ఫ్ డిస్మిస్ అయ్యారు, అదేవిధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Thank you.